శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం నమః శివాయ. నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్వామియే శరణమయ్యప్ప. మీ నామమే మాకు శరణమయ్యప్ప. మీ పాదారవిందములే మాకు శరణమయ్యప్ప. ఓం నమః శివాయ. ఏది తప్పు ఏది ఒప్పు ఈ ప్రశ్నలు సమాజంలో వెంటాడుతూనే ఉంటాయి. ఇది రైటా రాంగ్ అనేది కాలం నిర్ణయిస్తుంది ఏదైనా కానీ. అల్లు అర్జున్ గారి విషయం బాగా వైరల్ అవుతుంది. నేను సినిమా కూడా చూడాలి వాస్తవానికి చెప్పాలంటే, ఎందుకంటే నాకు సినిమాలు పిచ్చి తగ్గిపోయింది. చాలా రోజుల క్రితమే సినిమాలకి నేను పోవడం ఆపేశాను. రిలీజ్ రోజు ఫ్యామిలీతో సినిమా పోవడం రైటో రాంగో నాకు తెలియదు. అక్కడ ఏంటంటే చాలా తొక్కిసలాటలే జరుగుతాయి. రిలీజ్ రోజు అయితే ఫ్యామిలీతో పోకూడదు పిల్లల్ని తీసుకొని. కానీ మన అభిమానాన్ని ఆపుకోలేకపోతాం. అది పక్కన పెడితే సినిమా రిలీజ్ రోజు హీరో గారికి మంచి పేరు ఉంది కాబట్టి వారు వెళ్ళకూడదు థియేటర్ దగ్గరికి. కానీ అక్కడ పర్మిషన్ లేకపోయినా పోయారు అంటున్నారు. పోయినప్పుడు వీళ్ళు ఆపచ్చు కదా, గట్టిగా ఆపే శక్తి రైట్స్ వీళ్ళ దగ్గర ఉండయి. మరి ఎందుకు ఆపలేకపోయారో, పెద్ద హీరో అని చెప్పి మొహమాట పడ్డారో తెలియదు. మొత్తానికైతే పొరపాటు అయితే జరిగిపోయింది. వాటి గురించి మనం ఎవరిది రైటా ఎవరిది రాంగా అని చెప్పలేం. కానీ గొప్ప గొప్ప వాళ్ళు ఏదైనా ఇబ్బంది జరిగితే ఎవరు సామాజిక వర్గాన్ని వాళ్ళు సపోర్ట్ చేసుకోవడంలో తప్పేం లేదని నేను అనుకుంటా. ఎందుకంటే సామాన్యులందరూ కలిసి ఒక ఉద్యమంలా తయారయ్యి వారి తప్పు వీరి తప్పు అని అంటున్నారు కదా. మనం మళ్ళీ మనమే కదా వాళ్ళ సినిమాలు చూసేది. మనలోనే మనమే వాళ్ళ సినిమాలు చూస్తుంటాం. ఇక్కడ అతను మీద అతను తప్పు అయ్యి గట్టిగా అతని మీద తిరగబడుతున్నారో తెలియదు, కానీ ఆ సినిమా సూపర్ హిట్ అయింది తిరగబడుతున్నారు కూడా అర్థం కావట్లేదు నాకు. నేను అనుకోవటం ఏంటంటే తప్పు అనేది రెండు కాస్త కూస్త అటు ఇటు ఉంటుంది. సినిమా సూపర్ హిట్ అవ్వడం వల్ల కొంతమందికి ఇబ్బంది అయ్యి దాని గురించి అది రాజకీయ రంగు పులుముకుంది కాబట్టి తిరగబట్టడం ఎక్కువైపోయింది. జనరల్గా అయితే ఆ కుటుంబానికి నష్టం జరిగిన వెంటనే వాళ్ళని పరామర్శించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకోవాలి. అది వీళ్ళు కొంచెం లేట్ చేశారు, అది ఒక పొరపాటు. మిగతా హీరోలు కూడా రేపు ఇలాంటి జరగకూడదు కాబట్టి ఆ కుటుంబాన్ని పరామర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు సామాన్యమైన కుటుంబం, మనం పై స్థాయిలో ఉన్న వాళ్ళే సామాన్యులకి సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళ అంటే ప్రత్యక్షంగానే పరోక్షంగానే వాళ్ళ వల్ల జరిగింది కాబట్టి. ఇది నా అభిప్రాయం మాత్రమే, ఇది రైటా రాంగ్ అనేది నాకు తెలియదు. మళ్ళీ నన్ను తిట్టకండి దయచేసి. ఇది ఏది రైటు ఏది రాంగు అనే ఒక వాదనలో ఆ సామాన్యుడి కోసం మేలు జరుగుతుందా, సామాన్యుని వల్ల దానివల్ల అతని వల్ల అతని చుట్టూ పెట్టుకొని గొడవ జరుగుతుందని అర్థం కాదు. ఇది రాజకీయంగా తిరిగింది కాబట్టి. వాస్తవంగా అయితే రోజుకి ఎన్నో జరుగుతున్నాయి ఇట్లాంటి అన్యాయాలు, కానీ అది అల్లు అర్జున్ గారి వల్ల జరిగింది కాబట్టి ఇది ఇంత రాద్ధాంతమైంది. జనరల్గా అయితే ఇట్లాంటి రోజు ఎన్నో జరుగుతుంటాయి, అవన్నింటినీ ఎవరు పట్టించుకోరు, వాటి గురించి ఎవరు మాట్లాడరు.
అవన్నీ జరిగి ఒక పెద్ద ఇష్యూ అయ్యి టీవీల్లో, వార్తల్లో, పత్రికల్లో వచ్చిన తర్వాతే వాటి గురించి స్పందన జరిగిద్ది. కొన్ని రోజులకి సమసిపోతుంటాయి. వీళ్ళు సినిమాలు తీయటం ఆపేదేం జరగదు. అట్టని వాళ్ళ పర్మిషన్ లేకుండా ఉండరు. అయ్యే తర్వాత సెటిల్మెంట్ చేసుకొని కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది. ఇది న్యాయం ధర్మం అనేది మన చేతి మనకు తెలియదు. సమాజంలో రెండు పక్కల ఒకరేమో అతను అల్లు అర్జున్ గారు తప్పే ఉంది, అతను కూడా సినిమా చూసే హక్కు ఉంది కదా అంటున్నారు. ఉంది, కానీ అతను పెద్ద సెలబ్రిటీ కాబట్టి అతను పోయినప్పుడు ఇలాంటివి జరుగుతాయి కాబట్టి కొంచెం వాళ్ళే కొంచెం సంయమనం పాటించాలి. ఈ అభిమానుల్లో ఫ్యామిలీతో సినిమా పోవడం తప్పు కాదు, కానీ వాళ్ళ అభిమానాన్ని ఆపుకోలేకుండా పిల్లల్ని తీసుకొని పోవడం అది కరెక్ట్ కాదు. అక్కడ ఆ ఉధృతిలో ఆక్సిజన్ అందక ఒకరికొకరు తొక్కిసలాట జరిగి ఇలాంటి జరుగుతుంటాయి. నాకు ఒకప్పుడు సినిమాకి వెళ్ళాము మేము, మా ఊర్లో పెళ్లి సందడా ఏం సినిమాకి వెళ్ళాము. శ్రీకాంత్ మంచి సూపర్ హిట్ సినిమా. అప్పుడు మా ఊర్లో టికెట్ నెంబర్ల ప్రకారం కాదు, ఈ మధ్య వచ్చింది నెంబర్ల ప్రకారం ఇచ్చేది. బందెల దొడ్డి తోలినట్టు తోలుతారు ఎంతమందినైనా కానీ ఎక్స్ట్రా చేసేసి. నేను నా ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళా. సినిమా రిలీజ్ అయిన మూడో రోజు రెండో రోజు మంచి టాక్ వచ్చింది సినిమాకి. ఆక్సిజన్ ఊపిరి రాలేదు, పిగిలీలు కొట్టేవాళ్ళు నాకు భలే ఇరిటేషన్ వచ్చేసింది. అసలు అవసరం అని చెప్పి మా ఆవిడ్ని, మా ఇద్దరు పిల్లలు, మా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు, అసలు వద్దు ఇక్కడ మనకు ప్రమాదం ఉందని చెప్పి వెంబడినే వచ్చేసా బయటికి.
మధ్యలో ఇంటర్వెల్ కదా వచ్చేసి.
ఇంటర్వెల్ కూడా కాదు, సినిమా పావు సినిమా జరిగింది. ఇంకా నాకు వద్దు ఈ సినిమా చూడండి అని చెప్పి వచ్చేసా. ఎందుకంటే ఆక్సిజన్ అందట్లా, బందులు దొడ్డు తోలినట్టు ఒక థియేటర్కి 400 మంది 500 మంది పడతారైతే దాదాపు 1000 మందిని, 900 మందిని 1000 మందిని ఎక్స్ట్రా చేసి ఖాళీ లేకుండా వేసేసారు.
మధ్యలోంచి రావడానికి కూడా చాలా టైం
ఇంకా నడవడానికి కూడా లేదు. అలాంటి అనుభవం మాకు జరిగింది. అప్పటికి ఇప్పటికి మేము ఎప్పుడు రిలీజ్ సినిమాకి పోము. ఎప్పుడో సినిమా రిలీజ్ అయినా 4 రోజులకు 5 రోజులకు పోతాం. కొన్ని టికెట్ రేటు పెంచిన తర్వాత కొంచెం బాగానే ఉంది, కానీ బెనిఫిట్ షో అనేది అందరూ ఉధృతంగా ఉంటారు కదా. నేను అనేది ఏంటంటే ఇలాంటి జరిగితే హీరో రావాలనుకున్నప్పుడు అక్కడ ముందుగానే ఎన్ని ముందు ఊహించుకోవాలి, ఇలాంటి జరుగుతాయి, ఇలాంటి తొక్కిసలాట జరుగుతాయి అని. దాన్ని సరైన ఏర్పాట్లు చేసుకోలేకపోవడం తప్పు, వీళ్ళ తప్పు ఉంది. గట్టిగా డిపార్ట్మెంట్ వాళ్ళు గట్టిగా అతని ఇంటి దగ్గర ఆపేసే పవర్స్ వాళ్ళకున్నా కూడా వాళ్ళు ఎందుకు నిర్లక్ష్యం వహించినట్టుంది. అంటే వాళ్ళని అంతవరకు వాళ్ళం కాదు, కానీ మనం పెద్ద హీరో అనే గమ్మున ఉన్నట్టుంది. అది జరిగింది ఎవరు అనుకుంటారు. జరిగిన తర్వాత వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు అనుకున్న పోయిన ప్రాణం తిరిగి రాదు. అట్టని శిక్ష పడాలంటే పెద్ద పెద్ద స్థాయి వాళ్ళకి శిక్షలు వేయించే చట్టాలు మనకి పూర్తిగా పనిచేసే పని అయితే అందరూ బాగానే ఉంటారు. అవి కాకపోతే వాళ్ళకి డబ్బులు కొంచెం ఖర్చు అవుతాయి, కొన్ని రోజులు కొంచెం ఇబ్బంది పడతారు అంతే. రేపు నెక్స్ట్ వాళ్ళందరూ జాగ్రత్త పడతారు, ఇలాంటి పరిస్థితి జరగకూడదు అని. ఇది అనుభవం మీద. ఇది సినిమా గురించి నాకు తెలిసిన అభిప్రాయం. ఇది రైట్ ఎంతో రాంగ్ ఎంతో కామెంట్ పెట్టండి. నేను ఎవరిని తప్పు అంటలేదు, అనుకోకుండా జరిగేటువంటి పొరపాట్లు ఇవన్నీ కూడా. అలాగే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అబ్బాయిలకి ఆస్తులు ఎందుకు అడుగుతారని ఒక అతను నాకు కామెంట్ పెట్టాడు. ఎందుకు మీరు మీ వైపు తప్పు ఉంది, కానీ వాళ్ళ ఆస్తులు దొబ్బేయటానికి కానీ. ఒరే సుంటా, చెప్పేది ఏంటంటే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మేమైతే అడగలేదు వాళ్ళ ఆస్తులు. నేను బ్రోకర్కి ఏం చెప్పానంటే, మా అమ్మాయి అయితే ఏదైనా టీటీసీ ఏదైనా టీచర్ ట్రైనింగ్ అయిన అబ్బాయిని చూడు, మాకు వద్దు ఆస్తులు ఉన్నవాళ్ళు, ఇట్లాంటి మాటలు వస్తాయి.
కట్నం పెద్దగా మేము ఇచ్చుకోలేము, మాకు దగ్గర గంతకు తగ్గ బొంత చూడమంటే అతనే ఎమ్మటపడి మీకు తెలియదండి, డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు ఉన్న మా ఎమ్మట పడి ఇసికిచ్చాడు. దుక్కుడు సంబంధాలను చూపించి ఒక 3 నెలలు అట్నే ఇసికిచ్చాడు. ఇసికిచ్చిన తర్వాత మేము వద్దు వద్దు అనే కొంది బలవంతం చేశారు. వాళ్ళంతటా వాళ్ళు చెప్పారు మాకు ఎంత ఉంది అంత ఉందని, మేము అడగలే వాళ్ళని. పైగా మేము అప్పుడు కూడా అన్నా, నేను అబ్బాయికి 20,000 రూపాయలు జీతం అంటారు, దాన్ని చూసి వేస్తున్నాను, మేము పెద్ద కట్న కానుకలు ఇచ్చుకోలేమంటే వాళ్ళు మాకు వెనక ఆస్తులు ఉండే అయ్యి ఉండే ఇయ్యి ఉండే అని చెప్పి వాళ్ళు చెప్పి మా దగ్గర గుంజటానికి ప్లాన్ చేశారు. మేము అడగటం కాదు, అవి చెప్పుకొని ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గర గుంజటానికి అబ్బాయి తరఫు వాళ్ళు చాలామంది చేసే ప్లాన్లు ఇవి. వాళ్ళని పూర్తిగా రోడ్డు మీద కూర్చోబెట్టడానికి చేసే ప్లాన్లు. Number 1 point. Number 2 point ఏంటంటే, తాళి కట్టి వాడి దగ్గర ఏది లేక ఏ సంతోషం లేక వాళ్ళు వదిలేస్తే ఇంకా ఆ అమ్మాయికి మళ్ళీ ఈ తల్లిదండ్రులు ఎలా పెళ్లి చేయాలి చెప్పండి రా. వీళ్ళు పెట్టిన డబ్బులన్నీ తిరిగి రావాలిగా. భరణం అంటే పిల్లలు ఉంటే భరణం అడుగుతారు, పిల్లలు లేరు కాబట్టి భరణం అడగరు. వీళ్ళు పెట్టిన పెళ్ళికి పెట్టిన ఖర్చు అయినా రిటర్న్ రావాలి కదా, రావాలా లేదా చెప్పండి. అదేం లేకుండా నేను ఎంతమందికైనా తాళి బొట్టు కడతాను, వదిలి దెంగుతానంటే ఇంక ఒక్కొక్కడు 10-15 పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఆడపిల్లలు అట్నే మిగిలిపోతారు. ఇది ఆలోచన చేసుకున్న పాయింట్. వాళ్ళ ఆస్తులు దొబ్బడానికి వాళ్ళ దగ్గర ఏం బొంగు ఉంది, అంతా అప్పులు. అది ఆలోచన మాకు లేదు, వాళ్ళ దగ్గర ఏదో ఆస్తులు దొబ్బాలు చేయాలని. ఫస్ట్లోనే వగదించుకుందాం అని చెప్పా, వాళ్ళు ఇళ్ళ మీకు మాకు కుదరదు వగదించుకుందాం ఫస్ట్లో 6 నెలలకే చెప్పా, వాళ్ళు ఇళ్ళ నా మాట. 4 సంవత్సరాలు మా అమ్మాయిని ఇంట్లో పెట్టేసి ఇప్పుడు మేము విడాకులు ఇచ్చేస్తే అమ్మాయి తప్పని మళ్ళీ అమ్మాయి మీద నిందేసి వాడు మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకొని హ్యాపీగా జీవిస్తుంటే ఈ అమ్మాయికి పెళ్లి కానీయకుండా ముందుగానే మా అమ్మాయిని రెచ్చగొట్టి మా అమ్మాయి తిట్టిన మా ఆవేశంతో కడుపులో మండి తిట్టిన మండి రికార్డ్ చేసుకుని వాళ్ళ బంధువులకి మా బంధువులకి సమాజానికి మొత్తానికి వినిపించేశాడు. ఇప్పుడు మేము వాళ్ళ గురించి వీడియోలు చేస్తే మీకు చాలా బాధ, సురుకు, నిప్పి కలుగుతుంది. అందువల్ల ఇప్పుడు విడాకులు ఇచ్చినా వాడు ఎమ్మంటే పెళ్లి చేసుకుంటాడు, కానీ నష్టం జరిగేది అమ్మాయికి. ఇంకొకటి అన్నారు 30 సంవత్సరాలు దాటితే పిల్లలు పుట్టరు. మా అమ్మాయికి పిల్లలు చెప్పాను కదా, ఒక భర్త చచ్చిపోతారు, ఇద్దరు భర్తలు చచ్చిపోతారు. కొంతమందికి పెళ్ళి అయ్యి 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పిల్లలు పుట్టల. అది పుట్టడం పుట్టకపోవటం అనేది వాళ్ళకి శరీర వ్యవహారాన్ని బట్టి ఉంటుంది. మీరేమంతలా వరీ కావద్దు. 40 సంవత్సరాలు మా షాప్ కాడ 42 సంవత్సరాలు పిల్లలు పుట్టారు, ఇద్దరికి పుట్టారు నాకు తెలిసి. ఫస్ట్ అబ్బాయికి 18 సంవత్సరాలు, చిన్న పాపకి సంవత్సరం. ఎంత తేడాలో 17 సంవత్సరాల తేడాలో పిల్లలు పుట్టారు. దానికి సంబంధం ఏం లేదు, మీరు దాని గురించి ఏం కంగారు పడద్దు. పుట్టకపోతే ఏమైంది, అనాథాశ్రమం పోయి పిల్లల్ని తెచ్చుకుంటారు. మా అమ్మాయి ఒక అమ్మాయి అట్నే దాక్కుంటుందని చెప్పాను కదా, చాకుని అబ్బాయి కూడా పెళ్లి చేశారు, వాళ్ళు లక్షణంగా ఉండారు. ఈ మా గురించి ఆలోచన చేయడం ఆలోచన చేసి మీ గురించి ఆలోచన చేసుకోండి. ఇలా దబదబ మీరు ఆడపిల్లల దగ్గరికి పెళ్ళిళ్ళు ఖర్చులను మీరు పెట్టించుకొని మళ్ళీ మీకు అవసరం లేకపోతే విడాకులు మీరేమని చెప్పి మళ్ళీ ఇంకొకరు మోసం చేసుకుని ఇలా మోసం చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు. అందుకే చట్టాలు ఉండేవి, కోర్టులు ఉండేవి, అది కాలం అనేది శిక్షిస్తుంది. అర్థమైందా? అందువల్ల మనం ఊరగా నేను మాట్లాడి మీరు మాట్లాడి పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టి ఎందుకు నన్ను ఎవరు నా వీడియో లైవ్ ఒకటి క్లిప్ కట్ చేసుకున్నారు. మా ఛానల్ స్పేస్ మామూలుగా అడిగితే చెప్తాం కదా, దాంట్లో కట్ చేసుకుని ప్రూఫ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మాకు 3 ఛానల్స్ ఉన్నాయి, బతకడానికి పెట్టుకున్నాం జీవితమే.
అందువల్ల ఇప్పుడు వాళ్ళ దగ్గర మేమేదో దొబ్బటానికో, లాగటానికో ఏముంది, వాళ్ళ దగ్గర కొబ్బరి పీసు కొట్టాం. ముగ్గురు ఆడపిల్లలు. ఆయన ముగ్గురికి రాసేస్తాడు. రాయటానికి వాళ్ళ అక్క చెల్లెలది కూడా పెండింగ్ ఉంది. వాళ్ళ అతను సంపాదించింది కదా! వాళ్ళ నాయన సంపాదించిన ఆస్తి. వాళ్ళు కోర్టుకేస్తారు అతని మీద. తర్వాత 40 సంవత్సరాలు ఏజ్యమాడి వాళ్ళ చింజేజీ స్థల పొలం ఇల్లు లాక్కున్నాడు. దానికి సరైన ఆధారాలు కాగితాలు లేవు. అవి ఎవరు కొనరు. వాళ్ళ దగ్గర ఏముందని మేము అన్నీ మాయ చేసి మా దగ్గర ఏదో లాగాలని పెళ్లి చేసుకున్నారు. కాకపోతే ఏంటంటే మేము పెళ్లి ఖర్చులు నష్టపోయాము. పెళ్లి ఖర్చు నష్టపోయాము. 4 సంవత్సరాలు వాడు కాపురాన్ని తీసుకెళ్తా, తీసుకెళ్తా, తీసుకెళ్తా అక్కడ ఉద్యోగం, ఇక్కడ ఉద్యోగం అని కాలక్షేపం చేశాడు. ఈ 4 సంవత్సరాల్లో అమ్మాయి కాలయాపన మొత్తం అయిపోయింది. ఇంక వాడి పనులేదో వాడు జరుగుతున్నాయి. అమ్మాయి తల్లిదండ్రుల దగ్గర ఉంది పుట్టింట్లో. ఇంకా ఆ అమ్మాయి పరిస్థితి ఏంది? అందుకని ఎలా జరిగిద్దో ఏందనేది కోర్టులకు పోతే అక్కడ వాళ్ళు చెప్తారు న్యాయస్థానంలో. అల్లు అర్జున్ కేసే కోర్టుకు వెళ్ళింది, ప్రభుత్వానికి వాళ్ళ జరుగుతుంది. సామాన్యులు మనమెంత అల్లు అర్జున్ కేసు ఇందుకే ఉదాహరించింది. రైట్ అనే వాళ్ళు రాంగ్ అని, అభిమానులు ఏమో రైట్ అంటారు, అభిమానులు కాని వాళ్ళు రాంగ్ అంటారు. అది రాజకీయ రంగు కూడా పులుకుంది కాబట్టి ఈ పార్టీ వాళ్ళు రైట్ అంటారు, ఆ పార్టీ వాళ్ళు రాంగ్ అంటారు. ప్రొటెక్షన్ కల్పించాల్సింది ప్రభుత్వం అని ప్రతిపక్షం అంటది. అది కల్పించ సినిమా చూసే హక్కు నాకుందని హీరో అంటాడు. మా హీరో సినిమా రిలీజ్ కాబట్టి నేను ఫ్యామిలీతో పోయాము, మాకు భద్రత కలగలేదని వాళ్ళు అంటారు. ఇది అసలు కారణం సమస్య ఏందో, అది ఎక్కడికెక్కడికి పోయిద్దో, సమస్య మీద ఎవరు పోరాడరు. అది ఒకరికొకరికి రకరకాల వ్యతిరేకతల మీద సపోర్ట్ చేస్తుంటారు. అంటే ఈ అబ్బాయిలు ఆడపిల్లలను మోసం చేసిన అబ్బాయిలు మొత్తం వాడు సపోర్ట్ మాట్లాడతారు.
అంటే 4 సంవత్సరాలు నేను తీసుకెళ్తా తీసుకెళ్తా అని ఒక ఆడపిల్ల జీవితము టైం కాలం వృధా చేశాడు. దానికి కూడా మూల్యం చెల్లించాల్సి ఉంటది కోర్టుకెళ్తే, ఆలోచించుకోండి.
అంటే 4-5 సంవత్సరాలు
అంటే నువ్వు చేతగాని వాళ్ళ మీద అప్పుడే చెప్పుకోవాలి. 4 సంవత్సరాలు ఎదురు జీవించి ఇప్పుడు వద్దంటే ఆ 4 సంవత్సరాలు కూడా మూల్యం చెల్లించాలి.
అది మీ ఆస్తులు అంతస్తులని ఎందుకు డబ్బాలు చెప్పుకున్నారు చెప్పండి? ఒకరిని మోసం చేయడానికే మీరు చెప్పింది. ఆడపిల్ల తల్లిదండ్రులే మేము అడగల, మేము అబ్బాయి జాబ్ చేస్తున్నాడా లేదని అడిగాం. వాళ్ళే చెప్పుకున్నారు మా దగ్గర అదనంగా లాగటానికి.
పెళ్లి చూపుల రోజే చెప్పాడు, మీ ఆస్తులతో మా పని లేదు, అంతస్తుల పని లేదు, అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు.
నేను అప్పుడే చెప్పాను, మా అమ్మాయిని బాగా చూసుకోమను, మీ అబ్బాయి 20,000 రూపాయలు జీతమైనా మా అమ్మాయి ఏదో చూసుకుంటుంది, ఆమె ఖర్చులు కాము, లక్షణంగా బతుకుతారు, ఏ అలవాటు లేకుండా ఉంటే మీ ఆస్తులు పాస్తులతో మాకు అవసరం లేదు, మా దగ్గర ఏమీ లేదు కాబట్టి చెప్పాము. 100కి 1000 సార్లు మేము ఈ మాట చెప్పినా మళ్ళీ వాళ్ళ దగ్గర
ఆ రోజు చెప్పాం, మాకు తాగుబోతులన్నా నచ్చదు, అప్పులు చేసే వాళ్ళన్నా నచ్చదని.
నేను చెప్పా, మా బాబాయ్ వల్ల మా కుటుంబము నాశనం అయిపోయింది, అప్పులు చేసేవాళ్ళు తాగుబోతులని నాకు భయం దడ, నేను ముందే చెప్తున్నా, ఇట్లాంటి నాకు నచ్చదు, అబ్బాయి పద్ధతిగా ఉండాలి, 20,000 రూపాయలు సంపాదించిన మా అమ్మాయి ఏదో చూసుకుంటుందని చెప్పా. మళ్ళీ పదే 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 కామెంట్లు పెడుతున్నారు.